Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రెజెంట్ ఉన్న యూత్‌కి మగ hormone టెస్టోస్టిరాన్ అనేది తగ్గడానికి చాలా కారణాలు ఉన్నాయి కదా! ఆ కారణాలు దేనివల్ల వచ్చినాయి? ఇంకోటి అంటే అదే కారణాలకి యునానిలో ట్రీట్మెంట్ ఉందా లేదా అని ప్రస్తుతం మనతో ఉన్నారు చెప్పడానికి ఎంజెడి అస్కరి ఎండి యునాని గారు ఉన్నారు. సార్తో ఒకసారి మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్, ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న యూత్‌కి మగ hormone టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకా తగ్గుతున్నాయి కూడా. సో దానికి రీజన్స్ ఏమున్నాయి? అదే ప్రాబ్లమ్‌కి యునానిలో సొల్యూషన్ ఉందా? ఉంటే టెంపరరీ సొల్యూషన్ ఉందా? పర్మనెంట్ సొల్యూషన్ ఉందా?
ఈ మధ్య కాలంలో యూత్లో అంగస్తంభన తగ్గటానికి ముఖ్య కారణాలు టెస్టోస్టరాన్ హార్మోన్ తగ్గటం. టెస్టోస్టరాన్ హార్మోన్ తగ్గటానికి ముఖ్య కారణాలు బాడీలో విటమిన్ డి లోపించటం వల్ల టెస్టోస్టరాన్ హార్మోన్ తగ్గొచ్చు. మన బాడీలో టెస్టోస్టరాన్ హార్మోన్ ఉత్పత్తి అవ్వాలంటే విటమిన్ డి నార్మల్ పారామీటర్లో ఉండాలి. విటమిన్ డి లోపిస్తే టెస్టోస్టరాన్ హార్మోన్ తగ్గొచ్చు. నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ మన బాడీలో అంగానికి స్తంభింపజేసే, మన వెజల్స్కి డైలేట్ చేసే ఒక కెమికల్, అది కూడా తగ్గొచ్చు.
ఓకే.
టెస్టోస్టరాన్ తగ్గటానికి ముఖ్య కారణాలు ఏంటంటే నైట్ పడుకోకపోవటం వల్ల కూడా టెస్టోస్టరాన్ హార్మోన్ తగ్గిపోతుంది.
ఓకే.
నైట్ మనం పడుకున్నాక మన బ్రెయిన్లో luteinizing hormone, thyroid stimulating hormone, అలాగే ఫోలిక్యులర్ స్టిమ్యులేటింగ్ hormone, మన టెస్టికల్స్లో టెస్టోస్టరాన్ హార్మోన్, మన కిడ్నీ మీద రెండు చిన్నటి గ్రంథులు ఉంటాయి, గ్లాండ్స్, అడ్రినల్ గ్లాండ్స్, అక్కడి నుంచి 2% టెస్టోస్టరాన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఈ hormones మనకు నిద్ర లేనప్పుడు, రాత్రి పడుకోకపోయినప్పుడు 6 to 8 hours non stop ఒక డిస్టర్బ్ లేకుండా పడుకుంటేనే ఇవి మన బాడీలో ఉత్పత్తి అవుతాయి. ఇంటరప్షన్ ఉండి మధ్య మధ్యలో లేసుకుంటూ 2 గంటలు పడుకొని 2 లేస్తే మన బాడీలో ఉత్పత్తి అవ్వవు. పగలపూట పడుకుంటే అస్సలు కావు. ఎందుకంటే పగలపూట భూమి మీద 7 కలర్స్ ఉంటాయి, సూర్యుడు ఉంటాడు కాబట్టి పగలపూట టెస్టోస్టరాన్ ఉత్పత్తి కాదు, నైట్ పూటే ఉత్పత్తి అవుతుంది. నైట్ పడుకోవాల్సిందే. నిద్ర లేకపోయినా, వాకింగ్ ఎక్సర్సైజ్ లేకపోయినా, విటమిన్ డి లోపించినా, అలాగే కార్టిజోల్ hormones పెరిగినా టెస్టోస్టరాన్ హార్మోన్ తగ్గుతూనే ఉంటుంది.
ఓకే.
అలాగే కొలెస్ట్రాల్ పెరిగిపోయినా కొలెస్ట్రాల్ వల్ల మేల్ hormone ఫీమేల్ హార్మోన్లో కన్వర్ట్ అవుతుంటుంది. చూశారు కదండి, ఇన్ని సమస్యలు ఉంటాయి టెస్టోస్టరాన్ హార్మోన్ తగ్గటానికి. టెస్టోస్టరాన్ హార్మోన్ తగ్గితే అంగంలో స్తంభన, గట్టితనం, కామ కోరికలు అన్నీ తగ్గుతాయి. దూసుకుపోయేంత శక్తి అంగంలో ఉండకపోవచ్చు.
అందుకని టెస్టోస్టెరాన్ ఉండాలి అంటే పొద్దున 7 to 8 భూమి మీద గడ్డి మీద చెప్పులు లేకుండా ఒక గంట నడుచుకోవాలి. పొద్దున ఎండ ఉంటుంది కదా, లేత ఎండలో నడుచుకోవాలి. సాయంత్రం లైట్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. రాత్రి 10 గంటల లోపల పడుకోవాలి. పూతు సినిమాలు, బొర్ల పడుకోవడం, హస్తప్రయోగము, కిల్లి, జర్దా, సిగరెట్ ఇది వాడకుండా ఉండాలి. అప్పుడు మన బాడీలో సెక్స్ hormones బాగా ఉత్పత్తి అవుతాయి, జనరేట్ అవుతాయి. మన కామ కోరికలు, కామశక్తి పెరుగుతుంది. అయినప్పటికీ మీకు hormones తగ్గాయి అనుకోండి, సెక్స్ hormones తగ్గుతూనే ఉన్నాయి అనుకోండి, మీకు అంగంలో గట్టితనం తగ్గుతూనే ఉంది, కామ కోరికలు తగ్గుతున్నాయి అంటే యునానీలో నేచురల్ ట్రీట్మెంట్ ఉంటుంది.
Okay.
వనమూలికలతో ఇలా పెంచుకోవచ్చు గ్రాఫ్ని, టెస్టోస్టరాన్ హార్మోన్ పెంచుకొని కామశక్తి, సెక్స్లో పవర్, కామ కోరికలు పెంచుకోవచ్చు, గట్టితనం పెంచుకోవచ్చు.
Okay.
మళ్ళీ మీకు సమస్య రాకుండా ఉంటుంది. యునానీ మందులతో శాశ్వత నివారణ ఉంటుంది. ఏ సైడ్ Effect లేకుండా, Injection ఇవ్వకుండా, ట్యాబ్లెట్స్ అంటే టెంపరీ ట్రీట్మెంట్ కాదు ఇది.
Okay. Okay.
ఒకసారి తీసుకుంటే మళ్ళీ మీ వృషణాలు, మీ కిడ్నీ మీద ఉన్న గ్లాండ్స్ మళ్ళీ అది ఉత్పత్తి చేయడం మొదలవుతుంది. ఏ సమస్య లేకుండా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా.
ఓకే.
విన్నారు కదండి. మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే నాకు సంప్రదించండి. ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.